ఏ గుడికి పోవాలా?
మంచి ప్రా క్రిస్టియన్స్.
క్రిస్టియన్స్ గుడికి పోవాలా? అయ్యానా? ఓకే, ప్రార్థన చేసుకోమని చెప్పిరా నీకు ఇంకా?
ఆ! చేసుకోమంటారు. ఏదైనా ఆరోగ్యం లేకపోతే
నువ్వు ప్రసాదం పెడితే తింటదా మీ నానమ్మ?
తినదు. హారతి గాని, మన ప్రసాదమే గాని ఏది తినరు, ఏది ముట్టరు. అసలు మన దగ్గరికి రారు.
నమ్ముకునే వాళ్ళని కూడా చాలా మంది ట్రాప్ చేస్తున్నారు క్రైస్తవులు. బట్ తెలివి గల
నీ పేరు?
గంగమణి.
గంగామణినా? ఓకే, ఏం చేస్తుంటావు నువ్వు?
బుగ్గల దంద.
బుగ్గల దందా చేస్తా ఉంటావా? ఏ గుడికి పోవాలా?
మంచి ప్రా క్రిస్టియన్స్.
క్రిస్టియన్స్ గుడికి పోవాలా?
ఆ! మంచి మంచి గుడికెళ్ళి మంచిగా మొక్కి మంచి ప్రేయర్ చేసుకొని రావాలని చెప్పి.
హిందువుల గుడికి పోవద్దని చెప్పిరా? ఏం చేసుకొని రావాలా?
ప్రేయర్ చేసుకొని రా
ప్రేయర్ చేసుకొని రావాలన్నారా? ఓకే, ఈ ఈ గుడికి పోవద్దన్నారా నీకు? రాముడి గుడికి కానీ అట్లా పోవద్దన్నారా?
వెళ్ళొచ్చన్నారు. మాకు కానీ వాళ్ళకి చెప్పిర్రు, మాకు చెప్పలేరు. కానీ నేను విన్నా.
చర్చిలో వాళ్ళకి చెప్పిర్రు పోవద్దని.
ఆ!
ఏమని?
వాళ్ళ వాళ్ళకి చెప్పినట్టు చెప్పారు. కానీ నేనైతే కొంచెమే విన్నాను.
ఓకే, ఏమని నిన్ను?
ఇప్పుడు అదేంది మన గుడికి కొంతమంది వాళ్ళు కొంతమంది వాళ్ళు వెళ్తారు కదా!
ఓకే, మన హిందువుల గుడికా? ఓకే,
హ్మ్. అలా.
అట్లా వెళ్ళొద్దు అని చెప్పిరా నీకు? ఓకే, ఏ దేవుడు మంచోడు అని చెప్పిర్రు? చెప్పారు మరి చర్చి పాస్టర్ వాళ్ళు?
నా దేవుడు గొప్ప, నా దేవుడే మంచివాడు, నా దేవుడే గుణవంతుడు.
ఓకే, ఏసే గుణవంతుడు, ఏసే గొప్పోడు అని చెప్పిర్రు. కానీ దాన్ని మీకేం అర్థమైంది దాన్ని బట్టి?
ఆ! లేదు లేదు, అంతా సమానమే. ఎవరిని ఇంత చిన్న చూపు చూడొద్దు అని నాకు అర్థమైంది.
ఓకే ఓకే, వేరే దేవుళ్ళని తక్కువ చేసి మాట్లాడద్దు.
హ్మ్.
ఓకే, కానీ అక్కడ మన గుళ్ళల్లో ఎప్పుడైనా పూజారి నీకు అట్లా చెప్పిండా? రాముడు గొప్పోడు కానీ ఏసు గొప్పోడు కాడు, మన దేవుడు గొప్పోడు అని ఎప్పుడైనా చెప్పిండా?
చెప్పలేదు.
కానీ పాస్టర్ ఏం చేసిండు అక్కడ నీకు?
ఎవ్వరు చెప్పలేరు. ఎవ్వరు చెప్పలేరు.
పాస్టర్ ఏం చేసిండు?
ప్రేయర్ చేస్తారు, పాటలు పాడతారు, చప్పట్లు కొడతారు.
కొట్టిన తర్వాత ఎవరు గొప్ప అని చెప్పిర్రు?
దేవుడు గొప్ప అని చెప్తాడు.
ఏ దేవుడు?
ఆళ్ళ దేవుడు.
వాళ్ళ దేవుడు అంటే ఎవరు?
క్రిస్టియన్స్.
ఏసు. క్రిస్టియన్స్ దేవుడు.
హ్మ్.
ఓకే, ఆయన పేరు క్రిస్టియన్ దేవుడు కాదు, ఏసు.
యేసయ్య.
ఏసయ్యనా? ఓకే, ప్రార్థన చేసుకోమని చెప్పిరా నీకు ఇంకా?
ఆ! చేసుకోమంటారు. ఏదైనా ఆరోగ్యం లేకపోతే, బాగాలేకపోతే, జ్వరం వస్తే.
మరి నీకు అక్కడికి పోయిన తర్వాత మంచిగా అనిపించిందా? చర్చికి పోయినాక నీకు మంచిగా అనిపించిందా?
ఒకటే రోజు మంచిగా అనిపించింది. తర్వాత వెళ్ళొద్దనిపించింది.
ఓకే, అక్కడ
ఆ తర్వాత మన గుళ్ళనే తిరగాలనిపించింది.
ఓకే, సంతోషం. అక్కడికి వెళ్ళిన తర్వాత మోసం ఏందో నీకు అర్థమైంది.
ఆ! అదే.
పోతేనే అర్థమైంది కదా, వాళ్ళు ఎంత మోసం చేస్తున్నారు, వాళ్ళు ఎంత తప్పుడు మాటలు మాట్లాడుతున్నారో నీకు అర్థమైంది.
అదే.
తర్వాత నీకేమనిపించింది? నీ రాముడు గొప్ప అనిపించింది. ఇప్పుడు నీకు చర్చికి పోవాలనిపించట్లేదు కదా, ఓన్లీ ఎక్కడికి పోవాలనిపిస్తుంది?
లేదు.
ఎందుకు గుడ్లకి ఎందుకు పోవాలనిపిస్తుంది?
గుడ్లకు మంచి మన గోడు మన దేవుడు గొప్పవాడు కాబట్టి, మన దేవుడు మంచి సంస్కారం ఉన్నవాడు కాబట్టి.
అబ్బా సూపర్ తల్లి, నిజంగా నిజంగా అసలు నువ్వు గ్రేట్ తల్లి. నీ పేరు ఏమన్నావు తల్లి?
గంగమ్మ.
గంగా. మన నిజంగా గంగామాతకి ఎంత ఓపిక ఉందో నీకు అంత ఉంది. చాలా సంతోషం. మళ్ళీ మీ నానమ్మ కానీ పాస్టర్లు కానీ ఎవరైనా
మా క్రిస్టియన్స్ కాబట్టి మా నాన్నమ్మ వెళ్తది కాబట్టి ఆమెని నేనేమి ఆపము చెయ్యము.
మళ్ళీ ఓకే ఆపము చెయ్యము అనొద్దు నాన్న.
ఆ!
ఇప్పుడు నువ్వు ఎట్లా నిజం తెలుసుకున్నావు, నానమ్మ కూడా నిజం తెలిసేలా చేయాలి. నువ్వు కూడా చర్చికి పోయినావు కదా, చర్చికి పోయినాక అది అబద్ధం అని తెలుసుకున్నావు కదా. అలాగే నానమ్మ కూడా ఏంటంటే నానమ్మ కూడా కళ్ళు మూసుకపోయినాయి పాపం, తెలియదు ఏది అబద్ధమో ఏది నిజమో. కాబట్టి నువ్వేం చేయాలంటే నానమ్మ కూడా నిజాన్ని తెలియజెప్పాలి. నిజాన్ని తెలియజెప్పినప్పుడు ఏమవుతుందంటే మీ నానమ్మ కూడా మంచిగా హిందువుల్లోకి వచ్చి నీలాగా గుడికి వచ్చి, గుడిలో ప్రశాంతత ఉంది, చర్చిలో ప్రశాంతత లేదని మీ నానమ్మ కూడా తెలిసిపోతుంది.
సరే.
ఇప్పుడు అన్ని సమానమే అంటున్నప్పుడు యేసు రాముడు సమానమా?
లేదు.
కదా, కాదు. అందుకే అన్ని సమానం కాదు, మన హిందూ దేవుళ్ళే సమానం, మన హిందూ ధర్మమే గొప్పది.
అవును. అవును.
హిందూ హిందూ మాత్రమే సమానం, వేరే వాళ్ళు మనం సమానం కాదు తల్లి, సరేనా?
అవును. కాదు.
ఎందుకంటే వాడు వాడిదే గొప్ప అని చెప్తాడు.
అవును.
ఇప్పుడు ముస్లిమ్స్ కడితే ముస్లిందే గొప్ప అంటాడు, క్రిస్టియన్ కడితే క్రిస్టియన్దే గొప్ప.
అవును.
మరి మనం ఎందుకు మనది గొప్ప అని చెప్పుకోవద్దు? మనది నిజమైన గొప్పతనం అంటే ఏంటంటే మన సనాతన ధర్మం, సరేనా?
అవును.
మళ్ళీ ఇంకొకసారి పాస్టర్ చెప్పిండు నీకు బాప్తిసం ఇస్తారా అంటే నువ్వు పోతావా?
కాదు. లేదు. నేను పోను మేడం.
చెప్పేసినావా మరి పోనని?
అవును. చెప్పేసినాం. ఎప్పుడో చెప్పేసినాం.
ఓకే, ఏమన్నారు?
మా తాత వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు చనికో చనిపోకన్నా ముందే వాళ్ళు చెప్పేసినాం.
చెప్పేసిరా? మళ్ళీ ఇప్పుడు నానమ్మ వెళ్తుందా?
అవును. నానమ్మ ఆమె బాప్తీర్థం తీసుకుంటది.
తీసుకుందా? తీసుకున్నా సరే నేను వస్తాను ఇంటికి, అదే ఊరు కదా, నర్సింగపల్లి దగ్గర కదా.
ఆ!
నేను వస్తాను ఇంటికి, నానమ్మతోటి కూడా ఒకరోజు కూర్చొని మాట్లాడదాము, సరేనా? తప్పు అది, నువ్వు కూడా చెప్పు నానమ్మకి.
సరే.
నువ్వు చదువుకున్నావు కదా, చదువుకున్నావు కాబట్టి ఇగో ఇది చదివి నానమ్మకు వివరించు.
చదువు.
నానమ్మ నిజమేందో నేను చదువుతాను, నువ్వు విను నానమ్మ, విని తెలుసుకో నానమ్మ, ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఓకే, మన హిందూ ధర్మం గొప్పది నానమ్మ అని చెప్పు. ఇప్పుడు బొట్టు పెట్టుకున్నావు కదా, అదే బొట్టు ఇంకొంచెం పెద్దగా పెట్టుకో, సరేనా తల్లి?
అయితే నీ మనసులో ఏముందంటే అన్ని దేవుళ్ళు సమానమే కదా.
అవును.
మనం అన్ని దేవుళ్ళు సమానమే అంటాం కదా. ఇప్పుడు ఉదాహరణకి చర్చికి పోయినాం అనుకో, చర్చిలో నా యేసు మాత్రమే గొప్పోడు అంటాడు, మిగతా దేవుళ్ళు రాళ్ళు రప్పలు సైతాన్లు అంటాడు.
ఆ!
అంటాడా అన్నాడా?
అంటారు.
సైతాను అంటారా? మీ నానమ్మని ఉంది, మీ నానమ్మకి నువ్వు ప్రసాదం పెడితే తింటుందా మీ నానమ్మ?
తినది. తినది.
తినది. మీ నానమ్మకు దగ్గరికి పోయి ఇగో నేను ఇట్లా హారతి దీపం పెట్టినా కొంచెం దేవుడి దగ్గర మొక్కు అంటే మొక్కుతుందా?
మొక్కది.
మరి మనం మాత్రం చర్చిలో వాళ్ళు కేక్ ఇస్తే ఏం చేస్తాము?
తింటాం. తింటాం.
తింటాం. కానీ మన ప్రసాదం ఇస్తే వాళ్ళు తింటారా?
తినరు.
మరి ఇప్పుడు వాళ్ళు మనం సమానం అవుతున్నామా?
మన హారతి గాని, మన ప్రసాదమే గాని ఏది తినరు, ఏది ముట్టరు. అసలు మన దగ్గరికి రారు. అసలు ఈ బొట్టెందుకు పెట్టినావు అది ఇది అని పెద్ద పెద్ద మాట్లాడతారు.
మాట్లాడతారు. ఏమని మాట్లాడతారు? సైతాన్ అని మాట్లాడతారు.
ఆ!
అర్థమైందా? కాబట్టి వాళ్ళు మనం ఇప్పుడు సమానం అవుతామా?
కాదు.
మరి ఇప్పుడు ఇప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడైనా చర్చికి పిలిస్తే మనం పోవాల్సిన అవసరం ఉందా?
వెళ్ళొద్దు.
వెళ్ళకూడదు. అర్థమైందా? ఎప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు మన దేవుని మొక్కితే వాళ్ళ దేవుని మనం మొక్కుదాం. వాళ్ళు మన దేవుని సైతాన్ అన్నప్పుడు మనం ఎట్లా ఒప్పుకుంటాం మనము? నువ్వు ఒక మాట అన్నావు, నాకు రాముడే గొప్పోడు అని చెప్పేసి.
అవును. అవును.
ఎంత ఎంత అద్భుతమైన మాట తెలుసా?
అవును.
నా ఫోన్ నెంబర్ మాకు ఇస్తావా?
ఫోను నంబర్ నాకు తెలవదు.
మీది మీది మీ అన్నది కానీ మీ కుటుంబంలో ఎవరిదన్నా కానీ.
నాకు తెలవదు కదా!
సరే, నర్సింగ్పల్లిలో మిమ్మల్ని ఎట్లా నేను కాంటాక్ట్ కావాలా?
నాకెవరు
మళ్ళీ మేము వస్తాం, నేను నా భార్య అందరం వస్తాం, మీ ఇంటికి వస్తాం మేము.
ఏడుంటది బిడ్డ నరసింహపల్లి?
మీ నాన్నమ్మతో మేము మాట్లాడతాం. మీరు ఏడుంటారు ఇప్పుడు నర్సింగ్పల్లిలో? ఏడుంటారు?
మేము నర్సింగ్‌పల్లి ఇక్కడ గల్లీకుంటాం లోపల.
ఏం పేరు అంటారు? నీ పేరు కానీ ఏమన్నా పేరు చెప్తే చెప్తారా?
గంగమ్మని అంటే చెప్తారు.
గంగమ్మని అంటే చెప్తారా? సరే. ఎంత ఇదెంత?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలా? అక్క పట్టుకో. ఇరవై రూపాయలా? సరే, ఇదెంత?
అది పది రూపాయలు.
ఇది పది రూపాయలా? ఓకే. ఇంకేమున్నాయి మాకు అవసరమైన?
తీసుకుంటా.
తీసుకున్న దానికి కదా అక్క. ఇదెంత?
అది పది రూపాయలు.
పది రూపాయలా? సరే. ఇంకేమున్నాయి? ఇంకా కొత్త కొత్త చెప్పు. ఇదెంత?
ఇరవై.
ఇగో అవి రెండు ఇచ్చేసి, గల్లబుడ్డలు రెండు ఇచ్చేసి.
ఇరవై.
రూపాయలా?
సబ్బు పొడి.
ఇదెంత?
పదిహేను.
అమ్మ రెండు గల్లబుడ్డలు.
పదిహేనా?
ఇంకొకటి గల్లబుడ్డ
ఇంకోటి ఇంకో గల్ల బుడ్డు ఉందా?
లేదు.
ఇంకో గల్ల బుడ్డు ఉంటుంది
ఉన్నది.
ఉందా? ఇదెంత?
అది ఇరవై.
ఇరవై రూపాయలా? ఇంకేమైనా ఉన్నాయా?
అంతే.
ఈ మగ్గ ఎంత?
అది ఇరవై.
ఇరవయా? ఈ ఇది ఇరవై రూపాయలే కదా. సుధా, జల్లెడ మన అవసరమా? సరే. ఒకటి ఏంటంటే అమ్మ ఆ అమ్మాయి ఏంటంటే ఇలా అమ్ముకునే వాళ్ళని కూడా చాలా మంది ట్రాప్ చేస్తున్నారు క్రైస్తవులు. బట్ తెలివి గలది మా తెలివి కలది మాత్రం కాబట్టి ఆ చర్చు అనే ఊబిలో నుంచి బయటపడి ఇప్పుడు నా శ్రీరాముడి గొప్ప అంటుంది. బట్ వీళ్ళు నా నానమ్మని మార్చే బాధ్యత మాది. ఖచ్చితంగా మీ ఇంటికి వస్తాం గంగమ్మని, సరేనా? నేను ఒక అన్నలాగా రావాలన్నా వద్దా?
రావాలి.
సాయంత్రం ఫ్రీ ఉంటారా?
ఇప్పుడు ఎంత అయింది మొత్తం డబ్బులు? ఎంత అయినాయి ఇప్పుడు దీనికి అన్నిటికీ? ఎంతైనాయి చెప్పు.
వంద అయినాయి. వంద వంద
ఇది ఎంత నాన్న? ఇవి నేను చెప్పు, నేను చెప్తాను.
ఇరవై ఇరవై
ఇరవై.
ఇరవై ఇరవై నలభై.
నలభై ఇరవై ఇరవై.
ఇదెంత? యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వంద. వంద పది అయింది కదా.
అవును.
మరి వంద మరి వంద రూపాయలు ఎందుకు చెప్తావు అట్లా? మాకు దశమ భాగం పది రూపాయలు ఇస్తున్నావా?
కాదు.
ఇప్పుడు చర్చిలోకి పోతే దశమ భాగం ఇస్తారు తెలుసా నీకు?
అవును తెలుసు.
కానుకలు ఇస్తారు.
తెలుసు.
అంటే మమ్మల్ని చూసి ఒక పది రూపాయలు తక్కువ ఇస్తున్నావా?
ఏ కాదు.
ఉంటే ఇచ్చేయి
మాకు వద్దమ్మా, సరేనా?
కొంచెం డబ్బులు. సో హిందువు దగ్గర విను, హిందువు దగ్గర కొను, హిందువు దగ్గర తిను. అర్థమైందా? ఏంది? హిందువు దగ్గర కొను, హిందువు దగ్గర తిను, హిందువు దగ్గర విను.
అవును. ఫోన్ తిను. తీసుకుంటాను.
డబ్బులు నాకు మాకు అన్ని ఫ్రీ ఇచ్చేస్తావేంది? సరే డబ్బులు తీసుకో.
మేము డబ్బులు ఎక్కువ ఇస్తున్నాం కదా, పాస్టర్ ఎవరన్నా వచ్చి పది రూపాయలు మీ నానమ్మ పది రూపాయలు కానుక పెట్టి బైబిల్లో అంటే పెట్టకు, ఇది నీకు ఎందుకు ఎక్కువ ఇస్తున్నా అంటే నువ్వు కొంచెం తిను ఏమన్నా, సరేనా? ఇప్పుడు నేను బాగా లేట్ అయింది కదా, కొంచెం ఏమన్నా తిను, టీ తాగడం అట్లాంటివి చెయ్యి, సరేనా? నేను వస్తా మళ్ళీ మీ ఇంటికి,
కొంచెం దానికంటే కూడా ఎక్కువ ఇస్తున్నాము. మళ్ళీ మీకు మీ ఇంటికి వచ్చినప్పుడు నేను చీర లేదంటే నీకు కావాల్సిన డ్రెస్ కూడా తీసుకుని వస్తాం, సరేనా?
సరే.
జై Sriram.
Thank you. జై శ్రీరామ్.